ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈసారి సంక్రాంతి పండుగ అనేది కీడుతో వస్తుంది. కొడుకులున్న వాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే, లేదంటే కీడనమాట. ఎందుకు అనేది ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి అయిపిచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనకి ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది మనం అన్ని పండుగలతో కన్నా చాలా పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగని మనం నాలుగు రోజులు జరుపుకుంటూ ఉంటాం. ఒకటి భోగి, రెండు సంక్రాంతి, మూడు కనుమ, నాలుగు ముక్కనుమ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అంటే వీటి పండుగలో ఎవరైనా బట్టలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ సంక్రాంతి పండుగకి మాత్రం ఇంటిల్ల పాది కొత్త బట్టలు కొని తెచ్చుకొని చాలా సంతోషంతో పిండి వంటలు వండుకొని అంతే సంతోషంతో పిల్లలకి కూడా స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఒక చోట ఉండి ఎవరైతే మీరు పెద్దలు చనిపోయారో కుటుంబాల పెద్దలు, ఆ యొక్క పెద్దలకి కూడా మనస్ఫూర్తిగా వారికి ఇష్టంగా బట్టలు పెట్టుకొని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టుకొని చాలా చక్కగా పెద్దలకు తర్పణాలు అర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది ఈసారి మగ పిల్లలు ఉన్న వాళ్ళకి కీడుతోటి వస్తుంది. కాబట్టి కొడుకులున్న వాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది చేసి తీరాలి అని చెప్పి మన పండితులు అయితే చెప్తూ ఉన్నారండి. అయితే ఈ యొక్క సంక్రాంతి రోజు ముందు భోగి రోజు ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. ఈ కొన్ని ఊర్లలో అయితే ముక్కనుమ అయితే జరుపుకోరు, కనుమ వరకే జరుపుకొని ఆపేస్తారనమాట. అయితే ఈ మూడు రోజులు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు మినపగారెలు, మినప పదార్థాలు, మినుములతో చేసిన సున్ని ఉండలు ఏవైనా కానీ మినుములతో చేసినవి తప్పకుండా వండుకొని తీరాలి. కొంతమంది పెద్దలకు సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరి కొంతమంది భోగి రోజు పెట్టుకుంటుంటారు, మరి కొంతమంది కనుమ రోజు పెట్టుకుంటారు. ఒక్కొక్క ఊర్లో వారి వారి యొక్క సిద్ధాంతాలను అనుసరించి వారి యొక్క పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు.
మీరు మీ యొక్క ఊరి సిద్ధాంతాలను అనుసరించి ఏ రోజు మీ ఊర్లో పెట్టుకుంటారో అలాగా ఖచ్చితంగా కూడా అయితే పెట్టుకొని తీరాల్సిందే. ఎందుకు అంటే ఈ యొక్క సంక్రాంతికి మనకి భగవంతుడి ఆశీర్వాదం కంటే కూడా పెద్దల ఆశీర్వాదం అనేది కుటుంబానికి ఎంతో శ్రేయస్సు, ఎంతోనే ఎదుగుదలను, భవిష్యత్తు బంగారంలాగా మారేలా చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క పండుగల రోజులలో అంటే ఈ మూడు రోజుల్లో కూడా మీరు బ్రాహ్మణుడికి ఖచ్చితంగా కూడా కాస్తంత అంటే ఒక ఇస్తరాకు అంటే మోయినిస్తామంటారు కదా, అలా మోయిన అనేది ఇచ్చుకోవాలన్నమాట. మోయిన అంటే ఏం లేదండి, ఒక ఇద్దరికి భోజనం బ్రాహ్మణులకు పెట్టినట్లుగా రెండు ఇస్తరాకులు తీసుకొని అందులోనే కాస్తంత ఒక బియ్యం అంటే కొన్ని సోలడు కానీ లేదంటే సోలడు కంటే కొంచెం ఎక్కువ కానీ బియ్యం వేసుకొని ఎవరికి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు బియ్యం వేసుకొని అందులోని ఉప్పు, కారం, చింతపండు, కూరగాయలు, సొరకాయ, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. తోటకూర, కాసిన్ని నల్ల నువ్వులు, వీటన్నిటిని కూడా కలిపి బ్రాహ్మణుడికి మీరు తర్పణాలు అర్పించిన తర్వాత మీరు చక్కగా అంటే తాంబూలాన్ని కాస్తంత అంటే డబ్బుతోటి పెట్టి కొంతమంది వెయ్యి నూట పదహారులు ఇస్తారు, కొంతమంది నూట పదహారులు ఇస్తారు. అలా తాంబూలాన్ని సమర్పించుకొని ఈ యొక్క పంతులు గారు ఎవరైతే ఉంటారంటే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీర్వాదాలు అనేటివి ఖచ్చితంగా కూడా ఈ యొక్క పండుగ రోజులలో పెద్దలకు పెట్టిన తర్వాత తీసుకొని తీరాల్సిందే అని చెప్పి మన ఆచారం అయితే చెప్తుందనమాట. ముఖ్యంగా ఈరోజు చేయాల్సినది ఈ మూడు రోజులు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా వెనకటి రోజుల్లో అయితే నల్ల నువ్వులను పిండిగా చేసి ఆ పిండిని ఒళ్ళంతా కూడా నలుగులాగా పెట్టుకొని తర్వాత తలస్నానాన్ని చేసుకునేవారు. భోగి మంటలు వేసినప్పుడు భోగి మంటల దగ్గర కాల్చుకున్న ఆ నీటితోటి ఆ యొక్క వేడి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు తెచ్చుకొని తలస్నానం చేయడం వలన ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పి మన పెద్దల యొక్క నమ్మకం. ఇప్పుడు ఎవ్వరు కూడా అలా నల్ల నువ్వులు తెచ్చి పిండి వేసుకొని ఒంటికి నలుగు పెట్టుకొని చేయటం లేదు కాబట్టి ఖచ్చితంగా కూడా నువ్వుల నూనె కానీ శరీరం అంతా కూడా రాసుకొని ఒక అర్ధ గంట సేపు ఉంచుకొని సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలన్నమాట. ఈరోజు మీరు ఖచ్చితంగా కూడా వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని గొబ్బెమ్మలను ముగ్గును పసుపు కుంకుమతోటి అలంకరించుకొని పూలతోటి అలంకరించుకోవాలి. ఈరోజు ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే బంతి పూల తోరణాలు కూడా కట్టుకోవాలి. ఈరోజు ప్రత్యేకించి ఇల్లంతా కూడా శుభ్రంగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఈ విధానంగా ఇల్లును ఈ యొక్క సంక్రాంతి రోజు ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి.
ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటేనే పెద్దల పండుగ, పెద్ద పండుగ. ఈ యొక్క సంక్రాంతి ముందు రోజులలోనే ఇల్లంతా కూడా బూజులు దులిపేసి చక్కగా ఇంట్లో సామాన్లన్నీ కూడా నీటిని అటక మీద అన్నీ దించి అటక మీద సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా తుడిచిపెట్టుకుంటూ ఉంటారు. ఆ యొక్క విధంగా చేసుకుంటే మన యొక్క ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి చెడు శక్తి, నకారాత్మక శక్తులు, కారక శక్తులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ మూడు రోజులు కూడా మీరు కాస్తిన్ని నల్ల నువ్వులు అనేటివి మీ యొక్క స్నానం చేసే నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేయటం వలన మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇంట్లో ఈ మూడు రోజులు ఖచ్చితంగా కూడా మీ యొక్క దేవుని చిత్రపటాలన్నింటినీ కూడా పూలతోటి అలంకరించుకొని నువ్వుల నూనెతోటి దీపారాధన చేయాలి. చాలామందికి కూడా అనుమానం వస్తుంది, అసలు సంక్రాంతి పండుగ రోజు ఏ దేవుడికి మనం పూజ చేసుకోవాలి అనేది. సంక్రాంతి పండుగ రోజు ఈశ్వరుడి ఆరాధన చేసుకోవాలండి. ఈశ్వరుడికి ఈరోజు ప్రత్యేకంగా నల్ల నువ్వుల నీటితో అంటే నల్ల నీళ్ళల్లో కాసిన నల్ల నువ్వులు వేసి ఆ నీటినితోటి తెల్లవారుజామునే అభిషేకం చేస్తారనమాట. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీ కళ్ళతోటి మీరు చూసినా కానీ మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఈశ్వరుడికి ఆరాధన అనేది చేసుకున్న తర్వాత ఈరోజు ప్రత్యేకించి నారాయణ్ణి కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే శనీశ్వరుడికి ఈరోజు తైలాభిషేకం చేసి చక్కగా ఎనిమిది నువ్వుల లడ్డూలను అంటే నల్ల నువ్వులు బెల్లంతో కలిపిన ఆ లడ్డూని ఎనిమిదిగా చేసుకొని ఆ ఎనిమిది లడ్డూలను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వలన మీకు ఎటువంటి శని దోషాలున్నా కూడా అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి బ్రాహ్మణుడికి పెరుగును దానం ఇవ్వడం అనేది చాలా ముఖ్యమండి. ఈరోజు పెరుగుని ఎవరైతే దానంగా ఇస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే మా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే ఉన్నారు, అసలు మగపిల్లలే మాకు లేరు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో మాకు పుత్ర సంతానం కలగాలి అని చెప్పి సంకల్పించుకొని ఈరోజు మీరు బ్రాహ్మణుడికి కనుక పెరుగును దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న సంకల్పం అనేది సిద్ధిస్తుందన్నమాట. అలాగే ఈరోజు దేవాలయానికి వెళ్ళినా కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సంక్రాంతి కీడుతో ఎందుకు వస్తుంది, కొడుకులు ఉన్న వాళ్ళు ఏ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు కొడుకులున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా చెప్పిన ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే, లేకపోతే కీడు. మనకి సంక్రాంతి అనేది అంటే ఆ మకర సంక్రమణం జరిగిన తర్వాత సాయంత్రం ప్రదోష సమయంలో అంటే ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఎవరైతే ఒక్క కొడుకున్న వాళ్ళైనా కానీ ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళైనా కానీ ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఈ పరిహారానికి మీకు ఎటువంటి డబ్బు అనేది అవసరం లేదు. మన యొక్క హిందూ సాంప్రదాయంలో కొడుకులకి చాలా ప్రత్యేకత ఉంది. అలా అని చెప్పి అమ్మాయిలకు లేదు అని చెప్పి చెప్పటం లేదండి. కాకపోతే అమ్మాయిలు కొంచెం వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిపోతారు. మన బాధ్యతలు అంటే పెద్దల బాధ్యతలు కొడుకులే చూస్తారు కాబట్టి ఇంటి పేరును కూడా నిలబెడతారు కాబట్టి వంశాన్ని వృద్ధి చేస్తారు కాబట్టి ఆ కొడుకు పుష్టిగా పెరగాలి, బలంగా పెరగాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. ఆ యొక్క ఉద్దేశంతో కొడుకులు ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి కాకూడదు, ఎటువంటి ప్రమాదాలు కూడా కొడుకు జరగకూడదు, కొడుకు చక్కగా మంచిగా బుద్ధితోటి నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటుంటారు. అలా ఎవరైతే కోరుకుంటారో వారు ఖచ్చితంగా కూడా ఈ పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే అని చెప్పి మన పండితులు బల్లగుద్ది చెప్తున్నారు. లేకపోతే కీడు అని కూడా చెప్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు మనం చెప్పిన మాట వినటం లేదు. అందులో మగ పిల్లలకి కాస్తంత దురుకు ఎక్కువ, స్పీడ్ ఎక్కువ. అలాగే ఇప్పుడున్న జనరేషన్ బట్టి వారి యొక్క చెడు అలవాట్లు అనేటివి ఏ విధంగా ఉంటున్నాయో మన కళ్ళతో మనం చూస్తూనే ఉంటున్నాము. అలాగే బైకులు స్పీడ్గా నడపడం వల్ల, కారులు స్పీడ్ డ్రైవ్ చేయడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో కూడా చూస్తూనే ఉన్నాం. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన కొడుకు టైంకి ఇంటికి రాకపోయినసరికి ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో ఒక తల్లికి మాత్రమే తెలుసు. అలాగా మీ బిడ్డకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలి అన్నా కానీ, ఇంకా ముఖ్యంగా మన యొక్క బంధువులలోని మన బిడ్డల మీద పడి ఏడ్చే వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. కొడుకు పుట్టిన దగ్గర నుంచి అమ్మ కొడుకు పుట్టాడు, కాస్త పెరిగి పెద్దగా అవుతుంటే అమ్మ మంచిగా బాగా పెరుగుతున్నాడు, బాగా లావుగా ఉన్నాడు, మంచి అందంగా ఉన్నాడు, వాడి క్రాప్ బాగుంది, వాడి చెప్పులు బాగున్నాయి, వాడు అప్పుడే ఇంత హైట్కి వచ్చాడు, వాడు ఇంత పుష్టిగా ఉన్నాడు, వాడు ఏం చదువుతున్నాడో, ఇలా రకరకాలుగా ఆ కొడుకు మీదనే పక్క వాళ్ళ కళ్ళందరి ఉంటాయి. కాబట్టి వాడికి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య రావడం, చదువులోనే వెనుకబడిపోవడం, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే ఈ సమస్యలన్నిటి నుంచి కూడా పూర్తిగా దూరం అవ్వాలి అన్న, నరదిష్టి తొలగిపోవాలి అన్న, సంక్రాంతితో వచ్చే కీడు అనేది పూర్తిగా తొలగిపోవాలన్నా ఈరోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం సాయంత్రం ఆరు గంటల నుంచి సంక్రాంతి రోజు అండి, గుర్తుపెట్టుకోండి. ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు పిల్లలకి మంచిగా స్నానం అయితే చేయించండి. తర్వాత ఒక నువ్వుల లడ్డును పిల్లలకి తినిపించండి. అలాగే ఈరోజు మీ పిల్లలు మినుములతో చేసిన పదార్థం తినేలా చూసుకోండి. దానివల్ల వారి యొక్క శరీరానికి తా చాలా మంచిది. ఎవరైతే ఈ సంక్రాంతి రోజు మినుములతో చేసిన పదార్థాన్ని తిన్నారో వారికి భగవంతుడు ఇనుమును తినిపిస్తాడంట. కాబట్టి మనం వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని గౌరవించడం మన బాధ్యత. కాబట్టి ఈరోజు మీ బిడ్డలకి ఖచ్చితంగా మినపగారెలు కానీ మినప సున్నుండలు కానీ తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ పరిహారం చేసేవాళ్ళు చేతులకి ఎర్ర గాజులు వేసుకోండి. ఇది ఖచ్చితంగా తల్లి మాత్రమే చేసుకోవాలి. ఒకవేళ తల్లి దగ్గర లేని పక్షంలో ఎవరైతే అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర పిల్లలు ఉంటారో వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. అయితే చేతులు రెండులకి చేతులకి కూడా ఎర్రటి గాజులు వేసుకోవాలన్నమాట. వేరే రంగు గాజులు వేసుకోకూడదు. ఎరుపు అనేది దిష్టి తీసేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే నెగిటివ్ శక్తిని దూరం చేస్తుంది. ఎరుపు అమ్మవారికి సాక్షాత్ ఇష్టమైన రంగు. ఎరుపులో ఆదిశక్తి యొక్క ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు గాజులు వేసుకొని తల్లి ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. గుర్తు పెట్టుకోండి. ఇంకా మిగతా వాళ్ళు కూడా అంటే అమ్మమ్మలు నానమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు సాయంత్రం పూట అన్నం వండుతారు కదా, ప్రత్యేకంగా ఏమీ వండాల్సిన అవసరం లేదు. ఇంట్లో అందరికీ వండుతారు కదా, అలాగే వండండి. అలా వండిన అన్నంలో నిండుగున్న అన్నాన్ని ఒక మూడు ముద్దలుగా తీసుకోండి. అందులో ఒకటి మామూలు అన్నం అంటే తెలుపు రంగులో ఉంటుంది కదా అన్నము, ఆ యొక్క అన్నం ముద్దను తీసి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత పసుపు రంగు ముద్ద అంటే మీరు అన్నంలో కొంచెం చిటికెడు పసుపు వేసి ఆ యొక్క ముద్దలాగా అంటే ఆ పసుపు కలిపేసి ముద్దలాగా తయారు చేసుకొని అప్పుడు పసుపు రంగులో ఉంటుందన్నమాట ఆ ముద్ద అనేది. ఇప్పుడు మనము తెలుపు రంగు ముద్ద పసుపు రంగు ముద్ద చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఎరుపు రంగు ముద్ద. ఎరుపు రంగు ముద్ద కోసం ఏం చేస్తారు అంటే ఎర్రటి కుంకుమను తీసుకోండి. ఆ ఎర్రటి కుంకుమను అన్నంలో కలిపేసి చక్కగా మీరు ఆ యొక్క ఎరుపు రంగుగా తయారైన అన్నాన్ని ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు మూడు ముద్దలు అయితే రెడీ అయిపోయాయి. ఇది నిండుగా ఉన్న అన్నంలో నుంచి మాత్రమే తీసుకోవాలండి. వేరే వాళ్ళు ఆల్రెడీ అన్నం తిన్న తర్వాత అయితే తీయకూడదు. తర్వాత ఒక గుడ్డు తీసుకోండి. గుడ్డులో మనకి అతీంద్రియమైన శక్తులు అనేటివి దాగి ఉంటాయి. కోడిగుడ్డులో ఉండే తెల్ల సున్నా పచ్చ సున్నా ఒక జీవంతో సమానం. మనకి ఆ యొక్క నరదిష్టిని తీసేయడానికి ఈ జీవం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కీడును తొలగించడానికి కూడా. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులో మూడు ముద్దలు నింపి పెట్టి దాని మీద కోడిగుడ్డును పెట్టి కోడిగుడ్డు మీద కాటుక మీ కాటుకతోటి ఇంటులాగా వేయండి. తర్వాత మూడు ముద్దల మీద నల్ల నువ్వులు పెట్టండి. ఈ విధంగా నల్ల నువ్వులు పెట్టడం వలన బిడ్డకి ఏదైతే ఆ దోషం ఉందో ఆ దోషాన్ని ఆ నల్ల నువ్వులు అనేటివి పూర్తిగా తీసేస్తాయి. బిడ్డ ఎటువంటి శని దోషాలతోటి బాధపడుతున్నా కానీ ఆ శని దోషాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇది మీకు పసిబిడ్డ దగ్గర నుంచి యాభై సంవత్సరాల లోపు ప్రతి ఒక్క బిడ్డ కూడా బిడ్డకు చేయొచ్చండి. ఎంత పెద్ద వయసున్నా కూడా తల్లికి తన బిడ్డ ఎప్పుడు కూడా బిడ్డే కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని తీసుకొని మీ బాబుని బయట తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఇంటికి బయట అంటే గేటు బయట కాదు, బయట ఆవరణంలా ఉంటుంది కదా, అక్కడ చక్కగా బయట కూర్చోబెట్టి తూర్పు ముఖంగా మీకు మీ బిడ్డకు తలపై భాగంలో సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పేసి ఇప్పుడు ఈ యొక్క అన్నాలు అంటే అన్నం ముద్దలు కలిపిన కోడిగుడ్డు ఉన్న ఈ ప్లేట్ని ఏదైనా కానీ మొక్కల దగ్గర ఎవరు తొక్కని ప్రదేశంలో గుడ్డు పగలకుండా అక్కడ పెట్టేసి రండి. గుడ్డు మాత్రం పగలకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చేసేయండి. మీరు లోపలికి వచ్చేసేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖము ఇవన్నీ శుభ్రంగా కూడా కడుక్కొని లోపలికి రండి. మీ బాబుని కూడా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పండి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బట్టలు విప్పేసి స్నానం చేపిస్తే మంచిది. ఒకవేళ స్నానం చేయకపోయినా కానీ వేరే బట్టలు వేసుకున్నా కానీ చాలా మంచిది. ఇలా చేసిన తర్వాత మీ బిడ్డకు ఒక స్పూన్ పెరుగు అనేది తినిపించండి. ఈ విధంగా చేయడం వలన సంక్రాంతితో వస్తున్నటువంటి ఆ కీడు ఏదైతే ఉందో మగపిల్లల మీద ఆ కీడు అనేది, ఆ దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుందండి. దీనికి మీకు అన్నీ కూడా ఇంట్లో ఉన్నవే చెప్పాను, ఏవి కూడా బయట నుంచి తెచ్చుకున్నవి పని లేదు. నువ్వులు మనకి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి. అన్నం ఖచ్చితంగా వండుకొని తింటాము. అలాగే పెరుగు కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇక నువ్వులు అంటే ఇవి ఇవి ఉంటుంది కదా, గుడ్డు ఒక్కటే మనం బయట నుంచి తెచ్చుకోవాలన్నమాట. అలాగే ఈరోజు బూడిద గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన చాలా చాలా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయండి. మాకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా పనిలో వెనకబడిపోవడం తప్ప ముందుకు రావడం అనేది జరగటం లేదు. ప్రతిసారి కూడా కష్టాలు వెంటాడి వేధిస్తున్నాయి. మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి అనుకునేవారు మీరు మామూలుగా అయితే ఇందాక బ్రాహ్మణుడికి భోజనం ఇవ్వాలని చెప్పాను కదా, ఆ మోయినతో పాటుగా మీరు ఈ యొక్క తీపి గుమ్మడికాయను కూడా మీరు ఆ యొక్క బ్రాహ్మణుడికి దానం అయితే ఇవ్వచ్చు. ఈరోజు దీపదానం చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన అద్భుతమైన ఫలితాలు అనేటివి కలుగుతాయి. అలాగే మీరు కందిపప్పు కూడా దానం ఇవ్వచ్చు. కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఎవరైతే రాహు కుజ దోషాలతో బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ రాహు కుజ దోషాలు తొలగిపోవడానికి కందిపప్పు దానం ఇవ్వడం వలన శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది వారి జీవితంలో పెరిగి శుక్ర మహర్దశ మొదలై వారు ఏ పని చేసుకున్నా కూడా ఆ పనులలో చక్కగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా కూడా స్నానం చేసేటప్పుడు మీ భోగి రోజు కాదండి, కనుమ రోజు కాదు, సంక్రాంతి రోజు గుర్తుపెట్టుకోండి. సంక్రాంతి రోజు స్నానం చేసేటప్పుడు చక్కగా నీళ్ళల్లో ఒక అర టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని ఆ నువ్వులతోటి స్నానం చేయండి. మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా కూడా ఒక అర స్పూన్ నువ్వులు వేసి ఆ నువ్వులు నీటితోటి స్నానం చేయించండి. దీనివల్ల శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ దోషాలు, పిల్లలకి కీడుతో వచ్చిన ఈ సంక్రాంతి దోషము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఇది చేసిన తర్వాత ఇక మీ బాబుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ బాబు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లుగా ఆనందంగా ఉంటాడు. అర్థమైంది కదండి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకు అంటే ఎవరికైతే కొడుకులు ఉన్న వారు ఉన్నారో, ఒక్క కొడుకున్నా, ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురు కొడుకులున్నా కానీ వాళ్ళకి ఈ వీడియోని మీ యొక్క స్నేహితులలో కానీ, బంధువులలో కానీ, ఫ్యామిలీ బంధువులలో కానీ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా వీడియోని షేర్ చేయండి. వారు కూడా తెలుసుకుంటారు, చేసుకుంటారు. ఇలా చే చేసుకోవడం వలన కూడా మీకు కొంచెం పుణ్యం అనేది వస్తుందన్నమాట. ఎందుకు అంటే మనకి ఏ అపాయం జరగకూడదు, పక్కన వారికి కూడా అదే జరగకూడదు అని ఎవరైతే అనుకుంటారో వారి వెనకాల ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.